కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్న పెద్దపల్లి జిల్లా తెలంగాణ రాష్ట్రానికి నెత్తి మీద నీటి కుండ లాంటిది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. శాంతినగర్ శ్రీ కోదండ రామాలయ సహిత షిరిడి సాయిబాబా లక్ష్మీ గణపతి దేవాలయంలో ఘనంగా వార్షిక బ్రహ్మోత్సవాలు. పెద్దపల్లి ట్రినిటీ ప్రాథమిక పాఠశాలలో ఘనంగా వసంత పంచమి వేడుకలు. శ్రీ సరస్వతి మాత ఆశీస్సులు పిల్లలపై మెండుగా ఉండాలన్న మాజీ MLA Dasari Manohar Reddy. Peddapalli railway station road Shri Rama Bhakta Abhayanjaneya Swamy ఆలయంలో ఘనంగా వసంత పంచమి వేడుకలు. శ్రీ సరస్వతి మాతకు ప్రత్యేక పూజలు, చిన్నారులకు అక్షరాభ్యాసం. పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్లో ఘనంగా వసంత పంచమి వేడుకలు. శ్రీ సరస్వతి అమ్మవారి వద్ద అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలు జ్ఞానవంతులవుతారన్న గాయత్రి విద్యా సంస్థల chairman Allanki Srinivas. Rangampalli 33/11 KV sub station లో ఆల్టర్నేటివ్ విద్యుత్ లైన్లను ప్రారంభించిన ఎస్సీ మాధవరావు కనురెప్పపాటు కరెంటు పోకుండా ప్లాన్ చేశామని వెల్లడి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎమ్మెల్సీ కవిత పర్యటన, స్వాగతం పలికిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీజేపీ శ్రేణుల సంబరాలు. జిల్లా అధ్యక్షులుగా కర్ర సంజీవరెడ్డిని నియమించడం పట్ల హర్షం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీజేపీ దళిత మోర్చా ఆధ్వర్యంలో 1,00,000 డప్పులు వేల గొంతులు వాల్ పోస్టర్ ఆవిష్కరణ. పెద్దపల్లి శ్రీ అరవిందో కాకతీయ సెకండరీ పాఠశాలలో ఘనంగా వసంత పంచమి వేడుకలు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య చిన్నారులకు అక్షరాభ్యాసం. నిమ్మనపల్లి పల్లవి స్కూల్లో వసంత పంచమి సందర్భంగా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం. హనుమంతుడిపేటలో తాటి చెట్టు పై నుండి పడి గీత కార్మికునికి గాయాలు. పెద్ద కల్వల వద్ద ఎమ్మెల్సీ కవితకు బీఆర్ఎస్ శ్రేణుల ఘన స్వాగతం. పెద్ద కల్వల నోబెల్ హైస్కూల్లో ఘనంగా సామూహిక అక్షరాభ్యాసం. గౌరెడ్డిపేటలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో క్యాన్సర్ పై అవగాహన కార్యక్రమం పాల్గొన్న సెక్రటరీ స్వప్నారాణి.